పూనమ్ కౌర్ త్రివిక్రమ్ మధ్య ఏం జరిగింది, వారిద్దరి మధ్య ఉన్న వివాదం ఏంటి అన్నది ఎవరికీ క్లారిటీ లేదు. అవకాశాలు ఇస్తానని మోసం చేశాడా అనే చర్చలు జరుగుతుంటాయి. కానీ పూనమ్ మాత్రం ఇంతవరకు తాను ఏ దర్శకుడి వద్దకు కూడా ఛాన్సుల కోసం వెళ్ళిందే లేదని చెబుతుంటుంది. జల్సా టైంలోనే ఏదో జరిగి ఉంటుందని నెట్టింట్లో మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ పూనమ్ కౌర్ మాత్రం ఇంతవరకు తనకు జరిగిన అన్యాయం ఏంటి అన్నది మాత్రం నోరు విప్పి చెప్పలేదు. సందు దొరికినప్పుడల్లా త్రివిక్రమ్ మీద పరోక్షంగా కౌంటర్లు వేస్తూనే ఉంటుంది. ఒకప్పుడైతే త్రివిక్రమ్ పవన్ కళ్యాణ్ మీద పరోక్షంగా ట్వీట్ల దాడి చేస్తూ ఉండేది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద కౌంటర్లు వేయడం ఆపేసింది. ఇక త్రివిక్రమ్ పేరు పెట్టి నేరుగానే కౌంటర్లు వేస్తోంది. గురూజీ అంటూ నిత్యం ఏదో ఒక సెటైరికల్ ట్వీట్ వేస్తూ ఉంటుంది. కానీ ఇంతవరకు వీటిపై త్రివిక్రమ్ ఎక్కడా స్పందించలేదు. త్రివిక్రమ్ను వీటి గురించి ఎవ్వరూ ప్రశ్నించలేదు కూడా. అంత ధైర్యం కూడా ఎవ్వరూ చేయలేరేమో. తాజాగా ఓ ఇంగ్లీష్ మూవీ సీన్ గురించి నెటిజన్లు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ సీన్ను మన గురూజీ ఉన్నది ఉన్నట్టుగా లేపేశాడే అని నవ్వుతూ కౌంటర్లు వేసింది పూనమ్ కౌర్. అత్తారింటికి దారేది సినిమాలో సమంత కారులోనే బట్టలు మార్చుకునే ఈ సీన్ హాలీవుడ్ నుంచి మన త్రివిక్రమ్ లేపేశాడు. ఆ సీన్ గురించి పూనమ్ కౌర్ కౌంటర్లు వేసింది. అసలు త్రివిక్రమ్ తన పాత సినిమాలన్నీ కూడా కాపీనే. ఎన్నో సీన్లను, పాయింట్లను హాలీవుడ్ నుంచి లేపేశాడు. ఉన్నది ఉన్నట్టుగా కాపీ పేస్ట్ చేసిన సందర్భాలెన్నో. యాక్షన్ సీక్వెన్స్లు, కామెడీ ట్రాక్లు అన్నీ కూడా హాలీవుడ్ నుంచి లేపేశాడు త్రివిక్రమ్. అప్పుడు అంత నాలెడ్జ్, సోషల్ మీడియా లేకపోవడంతో ఎవ్వరికీ తెలియలేదు. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదన్న సంగతి తెలిసిందే.